మన ఇల్లైన ఈ నీలి గ్రహం అంతులేని విశ్వంలో కేవలం ఒక చిన్న బిందువు మాత్రమే. కానీ మన సౌర వ్యవస్థలోని ప్రతి గ్రహం, ప్రతి నక్షత్రం ఒక అద్భుతమైన కథను చెబుతుంది. వాటి పుట్టుక, వాటి ప్రయాణం, వాటిలో దాగి ఉన్న అద్భుతాలు. ఈ మహావిశ్వ కుటుంబంలోని రహస్యాలను తెలుసుకునేందుకు సిద్ధంగా ఉండండి. సౌర కుటుంబంలోకి స్వాగతం. మనం ఒక చిన్న రాతి గ్రహంపై నిలిచి ఉన్నాం. నీలి సముద్రాలు, పచ్చని భూమితో నిండిన మనకు సుపరిచితమైన ప్రపంచం. కానీ మన ఇల్లు, మన సౌర వ్యవస్థలోని ప్రతి శరీరము ఒకప్పుడు ఘనగోళంగా కాకుండా కేవలం వాయువు ధూళిలతో ఏర్పడిన ఒక అదృశ్య ఆత్మలా ఆవిర్భవించింది. మన కథ ఒక అనంతమైన విశ్వగాథ. ఇది డజన్ల కొద్దీ కాంతి సంవత్సరాల వరకు విస్తరించిన ఒక భారీ అంతరిక్ష మేఘంతో మొదలవుతుంది. ఆ చీకటి నిశ్శబ్ద విస్తీర్ణం ఒక అణుమేఘం, నక్షత్రాల పుట్టుకకు వేదిక. ఏదో ఒక ఉత్ప్రేరకం కోసం అది నిరీక్షిస్తున్నది. మన సూర్యుడు ఒక రెండవ తరం నక్షత్రం, గత నక్షత్ర తరాల బూడిద నుండి పుట్టిన సంతానం. అది ఏర్పడిన మేఘం ప్రాచీన నక్షత్రాల లోపల సృష్టించబడిన భారీ మూలకాలతో సమృద్ధిగా ఉంది. ఆ నక్షత్రాలు సూపర్నోవాలుగా మారి తమ హింసాత్మక మరణాలతో ఆ మూలకాలను గెలాక్సీ అంతటా వెదజల్లాయి. మన సౌర వ్యవస్థ పుట్టుకకు కారణం ఒక హింసాత్మక సంఘటన. దగ్గరలో సంభవించిన ఒక సూపర్నోవా నుండి వచ్చిన షాక్ వేవ్. అది నిశ్శబ్ద మేఘం గుండా ఒక విశ్వాంతర ఉరుములాంటి ప్రకంపనను పంపింది. ఈ షాక్ వేవ్ గురుత్వాకర్షణ పతనాన్ని ప్రారంభించిన ఒక అసాధారణ ప్రేరణ. ఆ మేఘంలోని ఒక భాగం తనపైనే కుప్పకూలడం ప్రారంభించగా, దానిలోని అధిక భాగం మధ్యలోకి చేరి మన ప్రోటోస్టార్గా మారింది. అదొక సుడిగుండంలాంటి వాయువు ధూళిల సమూహం. కేంద్ర ద్రవ్యరాశిలో కలవలేకపోయిన మిగిలిన పదార్థం ఒక భారీ తిరుగుతున్న డిస్క్గా చదునుగా మారింది. దీన్నే ప్రోటోప్లానెటరీ డిస్క్ అంటారు. ఒక విశ్వాంతర పిజ్జాలాగా తిరుగుతున్న ఈ డిస్క్ గ్రహాలను నిర్మించే పదార్థాలను కలిగి ఉంది. ఈ డిస్క్లో ధూళి వాయువు కణాలు ఒకదానికొకటి అతుక్కుపోయి నెమ్మదిగా పెద్ద పెద్ద ముద్దలుగా మారడం మొదలుపెట్టాయి. ఈ ప్రక్రియను అక్రీషన్ అంటారు. ఈ ముద్దలు చివరికి ప్లానెటీసిమల్స్గా, ఆ తరువాత ప్రోటోప్లానెట్స్గా, అంటే ఈరోజు మనం చూస్తున్న గ్రహాల తొలి రూపాలుగా పెరిగాయి. లక్షల సంవత్సరాల పాటు అవి తమ కక్ష్యలలో మిగిలిన శిథిలాలను తుడిచిపెట్టాయి, ఈ సౌర వ్యవస్థ నిర్మాణాన్ని చెక్కాయి. కేంద్రంలోని ప్రోటోస్టార్ మండి సూర్యుడిగా మారినప్పుడు ఒక శక్తివంతమైన సౌరగాలి బయటకు ప్రవహించింది. ఈ గాలి లోపలి సౌర వ్యవస్థ నుండి మిగిలిన గ్యాస్ ధూళిని తొలగించి భారీ రాతి పదార్థాలను మాత్రమే మిగిల్చింది. బృహస్పతి, శని వంటి భారీ వాయుగ్రహాలు తేలికైన మూలకాలు గట్టిపడేంత చల్లని ప్రాంతంలో ఏర్పడ్డాయి. మన గ్రహం భూమి ఈ రాతి ప్లానెటీసిమల్స్ కలయిక ద్వారా ఏర్పడింది. దాని తొలి ద్రవీకృత స్థితిలో ఒక ప్రక్రియ జరిగింది. ఇనుము, నికెల్ వంటి బరువైన దట్టమైన మూలకాలు కేంద్రంలోకి మునిగిపోయాయి. మన గ్రహం యొక్క కోర్ను ఏర్పరచగా తేలికైన సిలికేట్లు పైకి లేచి క్రస్ట్ మాంటిల్ను సృష్టించాయి.
మన సౌర వ్యవస్థ చరిత్ర సంఘర్షణలు, గందరగోళంతో నిండినది. కానీ ఈ గందరగోళం నుంచే ఒక కొత్త క్రమం ఆవిర్భవించింది. ఈ కథను మనం టెలిస్కోపులతోనే కాకుండా Parker Solar Probe, Solar Orbiter వంటి అంతరిక్ష నౌకల ద్వారా కూడా కూర్చుకుంటున్నాం. ఇక్కడ ఒక నక్షత్రం చుట్టూ ప్రోటోప్లానెటరీ డిస్క్ యొక్క చిత్రముంది. ఈ మిషన్లు మన నక్షత్రాన్ని దగ్గర నుండి చూసేందుకు అపూర్వమైన అవకాశాన్ని కల్పిస్తున్నాయి. మన సౌర వ్యవస్థను ఇప్పటికీ తీర్చిదిద్దుతున్న క్లిష్టమైన, అల్లకల్లోలమైన, శక్తివంతమైన ప్రక్రియలను వెల్లడిస్తున్నాయి. సూర్యుని డైనమిక్ సంఘటనలు, శక్తివంతమైన సౌరమంటలు, కరోనల్ మాస్ ఎజెక్షన్లు CMIS భూమిపై స్పష్టమైన ప్రభావాలను చూపుతాయని మనం తెలుసుకున్నాం. ఇవి అద్భుతమైన అరోరాలను సృష్టించడం నుండి పవర్ గ్రిడ్లు, ఉపగ్రహ సమాచార వ్యవస్థలను అంతరాయం కలిగించడం వరకు విస్తరించి ఉన్నాయి. ఈ కథ ఇంకా ముగియలేదు. సుమారు 5 బిలియన్ సంవత్సరాలలో సూర్యుడు తన కేంద్రంలోని హైడ్రోజన్ ఇంధనాన్ని కోల్పోవడం ప్రారంభిస్తాడు. అది ఒక రెడ్ జెయింట్గా ఉబ్బిపోతుంది. అది బుధుడు, శుక్రుడు, బహుశా భూమిని కూడా కబళించేంత విస్తృతంగా ఉంటుంది. అగ్ని నుండి ఏర్పడిన మన ఇల్లు అదే అగ్నిలో అంతమైపోతుంది. కానీ దాని మరణం నుండి ఒక కొత్త జీవితం ఉద్భవిస్తుంది. సూర్యుడు తన బయటి పొరలను తొలగించి ఒక ప్రకాశవంతమైన ప్లానెటరీ నెబ్యులాను సృష్టిస్తాడు. మిగిలి ఉండేది ఒక చిన్న దట్టమైన అవశేషం మాత్రమే, ఒక తెల్ల కుబ్జుడు. అది ఒక సుదీర్ఘ అద్భుతమైన జీవితానికి తుది, చల్లని స్మారక చిహ్నం. అందువల్ల సూర్యుని కథ కేవలం దాని జీవితం గురించి కాదు, దాని అనివార్యమైన మరణం గురించి కూడా. ఇది గెలాక్సీ అంతటా కొనసాగుతున్న జననం, పునర్జన్మల యొక్క ఒక అనంతమైన చక్రం. మనం అందరం చాలా నిజమైన అర్థంలో నక్షత్రధూళి నుండి తయారయ్యామని ఇది ఒక శక్తివంతమైన జ్ఞాపిక. ఈ విశ్వరహస్యాలు మనల్ని ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటాయి. ఈ అనంతమైన ప్రయాణంలో మీరు కూడా మాతో భాగం కావాలని కోరుకుంటే మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ఈ విశ్వం గురించి మీకు ఏవైనా ప్రశ్నలు ఉన్నా, మీ ఆలోచనలు పంచుకోవాలన్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.